ఒక రౌతు బారేస్తారు బీజేపీ వాళ్ళైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా అనేది తప్పులేదు నా మీద కూడా ఇవాళ ఉదయం నుంచి అదే మోగాలి నేను పార్టీ వదిలిపెట్టే ముచ్చటే లేదు పార్టీని కాపాడుకున్నందుకే సిద్ధంగా ఉన్నా ఏ పార్టీలో పోయే ముచ్చటే లేదు క్లియర్గా చెప్తున్నాం టీఆర్ఎస్ పార్టీనే మళ్ళా అధికారాన్ని బీఆర్ఎస్ పార్టీని అధికారం తీసుకొచ్చేందుకే ముందడబడి పనిచేస్తా కార్యకర్తలకు కష్టకాలం నేను ఎన్నో చూశాను ప్రతిపక్షంగా చాలా మంది ప్రతిపక్ష ముఖ్యమంత్రి చూశాను చాలా మందిని ఎదుర్కొన్నాను నా రాజశేఖర రెడ్డి ఎంపీకి పనిపెట్టిన మీకు తెలియదా నా వర్తపేటను నువ్వు రాకపోతే ఎస్సీ రిజర్వేషన్ చేస్తాను నీకు ఎక్కడ నిలబడకుండా చేస్తాను కొత్త పోలే ఎంపీగా ఉన్నప్పుడు నన్ను